హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మొన్న నర్సరీ నుంచి కొన్ని బోగన్విలియా మొక్కలు అవి తెచ్చాం కదా, అవైతే వాళ్ళు నాటుకుంటున్నామండి. ఈవినింగ్ టైం చక్కగా నాటుకుందాం అనేసి ఇప్పుడు పెట్టుకున్నాం. ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటది, ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అని చెప్పేసి. శివగారు ఆల్రెడీ తవ్వుతున్నారు. ఒక ఎడీనియం ప్లాంట్ కూడా తీసుకున్నాను కదా, అది వేయడానికి అయితే చూస్తున్నారు అనమాట శివగారు. మా మమ్మీ వెనకాల ఎక్కడ వీడియోలో పడిపోతానని చెప్పేసి దూరంగా ఉండి సిజర్స్ తోసేసి వెళ్ళిపోయింది, కానీ పడిపోయింది. మీరు చూసారు కదా, ఎంత భయమో వీడియోలో కనిపించాలంటేని. అంగోండి ఫైవ్ కలర్స్ అయితే దొరికినాయి. ఇంకో కలర్ మా ఊర్లోనే నర్సరీ ఆవిడకి చెప్పాము తీసుకురమ్మని, రేపు వెళ్తారట ఆవిడ షాపింగ్ కి. అంటే ఇక్కడ చిన్న నర్సరీకి తెచ్చుకోవడానికి పెద్ద నర్సరీస్కి వెళ్తారనమాట. మాకు నేను తిరిగి టైం లేక ఇంకా వేరే నర్సరీస్ అయితే తిరగలేదు.
మా ఎడీనియం కలెక్షన్స్‌లో ఇది ఎనిమిదవ మొక్క అనమాట. ఆహ్, ఇప్పటికి ఏడు కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. ఇది ఎనిమిదవ కలర్ అనమాట. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అక్కడ ఇలాగ తక్కువ కాస్ట్‌కి కొంచెం టూ ఫిఫ్టీ రూపీస్, మేమైతే ఫస్ట్‌లో వన్ ఫిఫ్టీ రూపీస్‌కి ఎడీనియమ్స్ కొన్నామండి. అప్పుడు కాస్ట్ ఇప్పుడైతే అస్సలు ఇవ్వట్లేదు. టూ ఫిఫ్టీ రూపీసే ఫైనల్ అనమాట. ఇంకా ఎక్కువ కాస్ట్‌లు అయితే ఉన్నాయి కానీ తగ్గేదేలే అంటున్నారనమాట నర్సరీ వాళ్ళు. ఇంకా దొరికినప్పుడల్లా ఒక మంచి కలర్ తెచ్చుకుంటూ ఉంటాం.
మా ఎడీనియం కలెక్షన్స్ లోకి ఇంకో మొక్క వచ్చి చేరిందో. ఇవి చూడండి, పిచ్చి పుట్టగొడుగులు, బుడ్డు బుడ్డు పుట్టగొడుగులు.
తినే పుట్టగొడుగులు ఇంట్లో మొలవు గానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాత్రం పొలోమని తెగ మొలిచేస్తున్నాయి. ఇంక ఇల్లు అంతాని పెరట్లో కూడా చాలా ఉన్నాయి. ఈ కుండీల్లోని అమర్లిల్లీ బల్బ్స్ ఉన్నాయండి. ఇవి ఎప్పుడో గానీ పుయ్యట్లేదు. ఎక్కువ ఎక్కువ దుంపలు ఫామ్ అయిపోయి రూట్ బౌండ్ అయిపోయినట్టున్నాయి. మా మమ్మీ ఏమో ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పువ్వులు పోస్తూ ఉండాలని చెప్తది. అలా ఉండాలని ఇంక బోగన్విల్లియాస్ తెచ్చేసాను అనమాట. ఇంకా బల్బ్స్ అన్ని బయట తీసేసి మట్టి అంతా తవ్వాలండి. ఎప్పుడుదో మట్టిది, ఇప్పుడుది కానే కాదు.
పెద్ద కుండీలు కదా, ఇప్పుడు కుండీలు కాదండి ఇవి. ఇవి మేము ఇల్లు కట్టుకున్నప్పుడు మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ సత్యనారాయణ అంకుల్ అని ఉండేవారు అనమాట. ఆయన గిఫ్ట్ గా పంపించారు ఇవి. అప్పుడు మేము ఇల్లు కట్టుప్పటికి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందా Shiva? Two thousand seven
ఎప్పుడు కట్టారు?
two thousand seven.
Two thousand seven.
టకీమని లెక్కలు కట్టడమే రాదండి. మళ్ళీ చూడండి సిగ్గులేకుండా మా వారిని అడుగుతున్నాను. మా ఇల్లు కట్టి పదహారు సంవత్సరాలు అయ్యింది. అప్పుడు మట్టి, అప్పుడు కుండీలు అనమాట. ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి అండి ఇలాంటి కుండీలు? దొరకట్లేదు. అన్ని సంవత్సరాల క్రితం మట్టి అయితే అందులో బలం ఎక్కడ ఉంటుందండి. అందుకేనేమో సరిగ్గా పువ్వులు కూడా పూయట్లేదు అవి. అందుకే ఇప్పుడు ఆ మట్టి అంతా బయట తీసేసి సేమ్ మట్టిలో నేను వర్మీ కంపోస్ట్, కోకోపీట్ కూడా వేసుకుంటున్నాను. కోకోపీట్ వేయడం వల్ల మట్టి కొంచెం పోరస్గా తయారవుతుంది అనమాట. అందుకే వేస్తున్నాను. కొలతలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువే గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే కోకోపీట్ వేస్తున్నాను. ఇంకో థర్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ వేసాను.
అంతే, అలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి మొత్తం అన్నీ వేసేసుకుని. ఈ స్టేజ్‌లోనే పశువులెరువు కూడా ఈ మట్టిలో కలుపుకొని వేసేసుకోవచ్చండి. కాకపోతే ఏమంటే మా పెరట్లోని ఉంది కానీ పశువులెరువు ఇంకా సరిగ్గా చివకలేదనమాట. అలాంటిది వేస్తే మళ్ళీ మొక్కలు వేరుకుళ్ళు తెగులు పట్టేస్తాయి అని ఇంకా వేయట్లేదు ఇప్పుడు. ఇంకా ఈ కలిపేసుకున్న మట్టిని కుండీలో సగం వరకు నింపేసుకుని మొక్క పెట్టుకుని పైన మళ్ళీ మట్టేసేసుకుని నొక్కేయడమేనండి. చాలా ఈజీ మొక్కలు నాటడం, ఎవరేసినా బ్రతుకుతాయి ఇలా వేస్తేనే. పైనుంచి ఎయిర్ వెళ్ళకుండా ఉండాలంతే. ఇంకా అంటే మట్టి బాగా అదిమి పెట్టేయాలి, అప్పుడే మొక్కలు చచ్చిపోకుండా ఉంటాయి మనం తెచ్చుకున్నవి. ఇలాగా ఎప్- అప్పుడప్పుడు అలా మొక్కలు తెచ్చుకోవడం, నాటుకోవడం, గార్డెన్లో ఎప్పుడు ఉన్న మొక్కలు కాకుండా అవి తీసేసి కొత్తవి పెట్టుకోవడం అదొక హ్యాపీనెస్ అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది మనసుకి. ప్రతి ఒక్కళ్ళలోనండి ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్నా సరే ఒక టబ్బన్నా పెట్టుకుని ఇలా gardening చేసుకోవడం వల్ల మన మెంటల్ హెల్త్ అయితే ఎప్పుడూ బాగుంటుందండి. ఇది నేను చెప్పిన మాట కాదు, ఫ్లోరిడా యూనివర్సిటీ వాళ్ళు పరిశోధనలు చేసి చెప్పారనమాట. ఎప్పుడో gardening చేయని కొంతమంది ఆడవాళ్ళ మీద ఇలాగా వీక్లీ ట్వైస్ gardening చేపించారట. వాళ్ళలో మెంటల్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అయిందంట. అంటే స్ట్రెస్ అది దూరం అవ్వడం, యాంగ్జైటీ అవి ఉండకపోవడం అనమాట. అప్పుడప్పుడు ఇలా gardening చేసుకోవడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటది. టెన్షన్స్ అన్నీ పోతాయి. ఆ, అసలైతే క్యాన్సర్స్, కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి కదా, ఇలాంటివి కూడా మనం gardening లో ఎక్కువ స్పెండ్ చేయడం వల్ల అసలు రాకుండా ఉంటాయట. అంతేకాకుండా ఇలా gardening చేసే వాళ్ళలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ తింటారటండి. ఆ తింటూ మన హెల్త్ కూడా కాపాడుకుంటారట. అవి కూడా ఇలాంటి అధ్యయనాలు చేసినప్పుడు తెలుస్తూ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. అవి నేను ఎప్పుడో ఆర్టికల్లో చదివానండి. ఈ సందర్భంలో గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకీని అందరికీ ఇలా మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుందేమో కానీ మా వారు ఏమనుకుంటారు నాకు అర్థం కాదండి. వీక్ అంతా వర్క్ చేస్తూ ఉంటారు కదా, వీక్ ఇంకా సాటర్డే సండేనే ఆయన ఖాళీ అనమాట. ఆ రోజులు కూడా నేను హింసరాణిలాగా ఆయన ఖాళీ లేకుండా అయితే బయటికి తీసుకెళ్ళిపోవడం, లేకపోతే ఇంట్లో ఇలా గార్డెన్ వర్క్ చేపిస్తుంటా అనమాట. అంటే నేను ఒక్కదాన్ని చేయలేనండి, మరి ఏం చేయాలి?
త్రీ నాటామండి ఇప్పటికి. ఎల్లో నాటాము, డార్క్ పింక్ ఉంటది కదా రాణి కలర్, అది నాటాము, ఇంకా వైట్ నాటాము. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, ఒకటైతే ఆరెంజ్, ఒకటైతే లైట్ పింక్ అన్నమాట.
చలికాలం పొద్దు తొందరగా వచ్చేస్తుంది కదండి, ఐదు గంటలకే కొంచెం చీకటి అయిపోయినట్టు అయిపోతుంది. ఈ వర్మీ కంపోస్ట్ మన కడియం వెళ్ళినప్పుడు కొన్నాను కదా, గ్రీన్ గోల్డ్ కంపెనీది అనమాట. తక్కువ కాస్ట్కే వచ్చింది మనకి బాగానే. ఎవరికైనా కావాలంటే లాస్ట్ వీడియోలో ఉంటుంది, ఐ కార్డ్స్లో ఇస్తాను, చూసి ఆ ఫోన్ నెంబర్స్ కాల్ చేసి తెప్పించుకోవచ్చు మీరు. ఇంకా ఇలా మట్టంతా కలిపేసుకుని వేసేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా
మాకు నార్మల్ గా ఇక్కడ కాలువలు కాబట్టి కాలువ మట్టి, పొలాల్లో కూడా ఇక్కడ బంక మట్టి అంటే జిగురు నల్ల మట్టి అంటారు అనమాట. ఇలా అంటే జిగురుగా ఉంటది, అదే దొరుకుద్ది. ఇంకా ఎర్రమట్టి కావాలంటే చాగల్నాడు ఏరియా ఉంది, అటు నుండి తెప్పించుకోవాలి. అదైతే కొంచెం పోరస్ గా ఉంటది అనమాట.
మొత్తానికి లాస్ట్ మొక్క అయితే నాటేసుకుంటున్నామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతేని. బోగన్విల్లాస్ తెచ్చుకోవాలనుకున్నాను, తెచ్చుకుని నాటేసాను. ఒక్కొక్క మొక్క నాకు యాభై ఐదు రూపాయలు పడిందండి. మీరే కాస్ట్ కొంటున్నారో చెప్పండి. అలా మన గార్డెన్లోకి బోగన్విలియాస్ వచ్చేసాయోచ్.
మొత్తం ఫైవ్ కలర్స్ బోగన్విల్లాస్ అయితే నాటేసామండి. అయిపోయింది, చీకటి కూడా అయిపోయింది. ఇంక ఈ మట్టి ఉంది ఇక్కడ అంతా పోగులు, ఇదంతా తీసుకుని ఇంకొకటి ఉంది కొబ్బరి చిప్ప మార్చాల్సింది. ఇది పెట్టమన్నమాట. కాకపోతే కొబ్బరి చిప్ప చిన్నదైపోయింది. చిన్నదైపోయి ఇది మొక్క ఊరికే తొందరగా ఒక రోజు వాటర్ పైపోయినా వాడిపోతుంది. అందుకే వింజమూరు వెళ్ళాను కదా, అక్కడ నుంచి కొబ్బరి చిప్ప తెచ్చా. కొంచెం పెద్ద సైజులో ఉంది ఇది. సో ఇందులో ఒక రీపోర్ట్ చేయాలి దీన్ని.
ఒక ఆరు నెలల క్రితం కొబ్బరి చిప్పలతోటి డిఐవైస్ చేసామన్నమాట. ఎక్కువ శాతం మా వారే చేశారులేండి, నేను కష్టపడింది చాలా తక్కువే. మీరు చూసినట్టయితే మీకే అర్థమైపోయి ఉంటుంది ఆయన ఎక్కువ కష్టపడతారు మేము చేసే పనులు అని చెప్పేసి. బేసిక్గా నన్ను ఎక్కువ కష్టపడినెవరు ఆయనే కష్టపడతారనమాట. ఈ మొక్క వేసినప్పుడు పాత కొబ్బరి చిప్పలు ఎక్కువ మట్టేస్తానండి.
ఇప్పుడు ఎక్కువ కోకోపీట్ అవి వేసేసాను అనమాట. చూద్దాం, ఇక్కడ పెట్టాల్సింది. చిన్నోడు జాగ్రత్తగా పెడతారా పెట్టాను ఇలా.
ఈ కింద మూడు కొబ్బరి చిప్పలోని ఏ మొక్కలు వేసినా బ్రతకట్లేదండి. మాకు ఇక్కడ ఎండ ఎక్కువ తగిలేస్తుంది అనమాట. ఏ మొక్కలు ఎలా అర్థం కాక అలా వెయిట్ చేస్తా ఉన్నాను ఏమేద్దామా అనేసి.
అది అలా తగిలించేసున్నా ఎంత గాలేసినా అసలు ఊడట్లేదండి. మన తుఫాన్కి అసలు కొంచెం కూడా చెక్కు చెదరలేదు, అలా స్ట్రాంగ్ గా పట్టేసుకుని ఉంటుంది. కొబ్బరి చిప్పలకి హోల్స్ పెట్టుకుని తంటాలు పడి కన్నా జస్ట్ కింద హోల్ ఉన్న సైడ్ చిప్పలు పెద్దవి తీసుకుని ఇలాగా హ్యాంగ్ లా పెట్టేసుకోవడం, బాస్కెట్ లా చేసుకుని పెట్టేసుకోవడం చాలా బెస్ట్ అన్నమాట కదా. ఈజీగా పని అయిపోతుంది. ఒకవేళ మనం ఎప్పుడైనా కొబ్బరి చిప్ప పగిలిపోయి మార్చుకోవాలన్నా ఇదిగో ఇలా ఈజీగా రీప్లేస్ చేసేసుకోవచ్చు. ఇలా కట్టిన వాటికి ఏంటంటే మళ్ళీ ముడులు తీయాలి, మళ్ళీ దానికి కన్నాలు పెట్టాలి, మళ్ళీ చేయాలి. అదైతే చాలా ఈజీగా ఉంది. అంతేనండి, ఇవాళ మా వర్క్ అయితే అయిపోయింది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే పెడతాను. బోగన్విలియాని ఎలా ట్యూన్ చేసుకోవాలి అనేసి నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట, అంటే ఇలా గుబురుగా పెంచుకోవడానికి. సో నేను ఎలా ఫాలో అవుతాను అనేది మీరు కూడా చూడండి. మీరు కూడా నాకు చిన్న చిన్న సజెషన్స్, చిన్నవే కాదు పెద్ద సజెషన్స్ కూడా ఇస్తూ ఉండండి. అంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.